అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే ఒకటి చాలా ముఖ్య విషయం అండి. ఇది ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా ఖచ్చితంగా జరిగేదే. అది ఏమిటంటే, ఇంట్లో రావి చెట్టు పెరిగితే ఏం చెయ్యాలి, అది మన ఇంటిపైన ఎలాంటి ప్రభావం చూపుతుంది, దాన్ని నిర్లక్ష్యం చేస్తే ఏం జరుగుతుంది, అలాగే ఈ రావి మొక్కను ఏ రోజున తీయాలి, ఇటువంటి విషయాల గురించి మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. తాము ఉన్నత స్థితిలో బతకాలనే ఎవరైనా రోజు కష్టపడుతూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి శక్తికి మించి కష్టపడినా అందుకు తగిన ఫలితం కనిపించదు కదా, పురోభివృద్ధి కూడా ఉండదు. అలాగని దీనికి అనేక రకాల కారణాలు కూడా ఉండవచ్చు. వాటిలో ఒకటి ఇంట్లోని వాస్తు నియమాలు. అలాగే ఇంటి లోపల మాత్రమే కాదు, ఇంటి చుట్టుపక్కల అంటే ఆవరణలో పెరిగే మొక్కలు కూడా వాస్తు దోషాలకు కారణం అవ్వవచ్చు. ఇలాంటి వాస్తు దోషాన్ని కలిగించే చెట్లలో ravi chettu కూడా ఒకటి. అది గోడల్లోనూ లేకపోతే ఇంటి అంచులు వాటి దగ్గర అలాంటి చోట్ల ఎక్కడైనా పెరగచ్చు. హిందూ మతంలో రావి చెట్టు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. బ్రహ్మ, విష్ణు, శివుడు ఈ రావి చెట్టులో నివసిస్తారని విశ్వాసం కదా. ఈ చెట్టు గురించి పురాణ గ్రంథాల్లో కూడా అనేక నియమాలు పేర్కొనబడ్డాయి. రావి చెట్టు ఎక్కడైనా పెరుగుతుంది కదా, నేల మీద మాత్రమే కాదు, ఇంటి గోడలు పైకప్పులో కూడా పెరుగుతుంది. ఎప్పుడైనా కొన్నాళ్ళు ఇంటిని వదిలేసామనుకోండి, ఒక ఐదారు నెలలు ఆటోమేటిక్గా ఆ గోడల నుంచి వాటి నుంచి ఖచ్చితంగా రావి చెట్టు అనేది మొలుస్తుంది. కాబట్టి ఆ చెట్టుని ఏమి చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా. వాస్తవానికి ఇంట్లో రావి చెట్టు పెరగడం వాస్తు ప్రకారం అశుభం కూడా. అప్పుడు మనం ఏం చేయాలి? రావి చెట్టులో దేవతలు నివసిస్తారని నమ్మకంతో ఎంతో భక్తి శ్రద్ధలతో మనం పూజిస్తూ ఉంటాం. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో రావి చెట్టు ఉండటం అంతా సరైనది కాదు. మరి ఇంట్లో ఈ చెట్టును పెంచడం అశుభం కదా. కనుక ఇంట్లో ఈ చెట్టు పెరుగుతుంటే వెంటనే దానిని తొలగించి తీరాలి, ఖచ్చితంగా దానిని తీసేసేయాలి. అది ఎప్పుడు ఎలా అంటే, సాధారణంగా రావి చెట్టు ఇంటి పైకప్పుపై లేదా గోడకు మద్దతుగా పెరుగుతుంది. ఈ చెట్టుని ఎన్నిసార్లు తీసినా సరే పదే పదే పెరుగుతూ ఉంటే ఈ సింపుల్ టిప్స్ని పాటిస్తే చాలు. అదేమిటంటే, కొంచెం పెరిగిన తర్వాత ఆ చెట్టుని మట్టితో సమానంగా అక్కడ నుంచి తొలగించి దానిని వేరే ప్రాంతంలో, దేవాలయంలో లేదా రోడ్డు పక్కన నాటండి. అలాగే ఇంట్లో రావి చెట్టు ఉండటం వల్ల ఇంటి సమస్యలకు కారణం అవుతోంది. అలాగే ఇంటి సభ్యులకు పురోగతి కూడా ఉండదు. ప్రతిరోజు కొత్త సమస్యలను సృష్టిస్తూ ఉంటుంది. అయితే ఈ చెట్టును నరికివేయకూడదు. అలా చేయటం అశుభం. దానిని తవ్వి వేరే ప్రాంతంలో నాటాలి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో రావి చెట్టును నరకాల్సి వస్తే పూజ చేసిన అనంతరం ఆదివారం రోజున మాత్రమే ఆ చెట్టుని నరికేయాలి. మీ ఇంట్లో రావి చెట్టు తరచుగా పెరుగుతూ ఉంటే నలభై ఐదు రోజుల పాటు ఆ చెట్టును పూజించి పచ్చిపాలను సమర్పించండి నైవేద్యంగా. నలభై ఐదు రోజుల తర్వాత రావి మొక్కను దాని మూలాలతో తీసి మరొక ప్రదేశంలో నాటండి. ఇలా చేయడం వల్ల వాస్తు దోషాలు కూడా మనకి మన ఇంటికి ఉండవు.